పాపం బాబూరావు కథ. రచన పద్మావతి దివాకర్ల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఉదయం లేచి లేవగానే కిందటి రోజు భార్య భాగ్యలక్ష్మి ఊరెళ్తూ చెప్పిన మాట గుర్తుకొచ్చింది బాబూరావుకు. అర్జెంటుగా నేను ఊరెళ్ళవలసి వస్తోంది. మా పిన్ని కూతురు పెళ్లి చూపులున్నాయి, మరి నన్ను తప్పకుండా రమ్మని మరీ మరీ చెప్పింది పిన్ని. వెళ్ళక తప్పదు. నా స్నేహితురాలు రవళి రేపుదయం ఇక్కడికి బస్సులో వస్తుంది. దానికి మన ఊళ్ళో ఇంటర్వ్యూకు పిలుపొచ్చిందట. తప్పకుండా రిసీవ్ చేసుకోండే అని చెప్పిందామె. భార్య ఊళ్ళో లేనప్పుడు రాబోయే ఆమె స్నేహితురాల్ని తలుచుకుంటూ రాత్రంతా నిద్రపట్టలేదు బాబూరావుకు. వాచి చూసుకుని అప్పటికే టైం అవడంతో ఆదరా బాదరాగా తయారై ఆర్టీసీ కాంప్లెక్స్ చేరుకున్నాడు. అప్పటికే బస్ వచ్చేసింది. అక్కడే ఒయ్యారాలు పోతూ తన కోసమే కాబోలు ఎదురు చూస్తున్న నల్ల కళ్లద్దాలు ధరించి నిలబడి ఉన్న ఒక యువతి కనిపించింది. మీరు రవళి కదూ అని అతను అడిగితే అవునని ఆమె తలూపేసరికి గాల్లో తేలిపోతూ తనింటికి తీసుకెళ్లాడు బాబూరావు. తను ఊహించినట్లే ఆమె చాలా కలుపుగోరుగా ఉండడంతో తనకు పట్టిన అదృష్టానికి మురిసిపోతూ ఆమెను ఊరంతా తిప్పాడు. అడిగినవి అడగనివి కూడా కొనిపెట్టాడు. రాత్రి సినిమాకు తీసుకెళ్లి హోటల్లో భోజనం చేసి తిరిగి వచ్చారిద్దరు. ఇంటికి చేరగానే ఎందుకో మరి ఎక్కడలేని నిద్ర ముంచుకొచ్చింది బాబురావుకు. తెల్లారి నిద్ర లేచేసరికి వీధి తలుపులు రెండు బార్లా తెరిచి ఉన్నాయి. రవళి ఇంట్లో కనిపించలేదు. అలాగే ఇంట్లోని విలువైన వస్తువులు కూడా. బీరువాలో భాగ్యలక్ష్మి నగలు కూడా కనిపించకపోవడంతో అతనికి మతిపోయింది. ఏం చేయాలో తోచలేదు. అప్పుడే అదే పనిగా సెల్ మోగడంతో ఎత్తాడు బాబురావు. భాగ్యలక్ష్మి నుండి వచ్చిన ఫోన్ అది. ఏమండి, నా స్నేహితురాలు రవళి రావడం లేదు. అదే రోజు విశాఖపట్నంలో మరో ఇంటర్వ్యూ ఉండడంతో అక్కడికెళ్ళింది. ఈ విషయమే నిన్న మీకు చెప్పాలని ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తారు కాదు. నిన్న రోజంతా ఎక్కడికెళ్ళారేమిటండి అంటూ ఆమె ఇంకా ఏదో చెప్తోన్నా అతని చెవికి ఏమీ ఎక్కడం లేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. నిన్న వచ్చింది భాగ్యలక్ష్మి స్నేహితురాలు రవళి కాకపోతే ఆమె ఎవరు మరి అని ఆలోచించలేకపోతున్నాడు. బాబూరావు ఆత్రం చూసి అతన్ని బుట్టలో వేసుకుని మోసగించదలిచిందని అతనికెలా తెలుస్తుంది మరి? పాపం బాబూరావు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.